ఇప్పుడు లోక్సభలో మొన్న ఇష్యూ జరిగింది, అమిత్ షా గారు రాహుల్ గారు వారు జరిగింది, మాటల యుద్ధం, వాడి వేడి మాటలు
ఉంది. అది ఇవాళ నాలుగో ఛానల్ నాది ఇది.
ఎస్.
అదే టాపిక్ మీద. సో ఏం చెప్పారు? ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐఆర్ గురించి మాట్లాడినప్పుడు మూడు ఓటు వచ్చారు.
అసలు ఎందుకంటే అమిత్ షా గారు అంత కోపపడ్డారు? ఇప్పుడు ఎస్ఐఆర్ గురించి వాడి వేడి చర్చకి మేము రెడీ, మీరు రెడీయా అని అడిగారు రాహుల్ గారు. అలాగే ఈవీఎంస్ విషయంలో కూడా వాటి వల్లే మేము ఎన్నిసార్లు ఎలక్షన్స్ లో ఓడిపోయాము అన్నారు. మన అమిత్ షా గారు ఏమన్నారు? మీ నాయకత్వ లోపం వల్ల ఓడిపోతున్నారు తప్పించి ఈవీఎంల వల్ల కాదు అనేసి ఆయన అన్నారు. 1990లో ఈవీఎంలు వచ్చినాయి. ఈవీఎంలు వచ్చినప్పటి నుంచి కూడా ఈ పొలిటికల్ పార్టీలు ఎన్నికలలో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ నోట్లోంచి ప్రధానంగా మనం ఇది వింటూ ఉంటాం, ఈ ఆరోపణ, ఈవీఎంల వల్లే మేము ఓడిపోయాము. ఎందుకు అలాంటిది? బ్యాలెట్ పేపర్స్ ఉన్నప్పుడే కరెక్ట్ గా వచ్చేదా, ఈవీఎంల వల్ల రావట్లేదా అంటే మీరు ఏం చెప్తారు?
అది కాదు, యాక్చువల్లీ అదొక క్రెడిట్ బీజేపీకి ఇవ్వాలండి. నేను వాళ్ళకి సపోర్ట్గా చెప్పట్లేదు, కానీ ఓడిపోయినప్పుడు వాళ్ళు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు తెలంగాణలో ఓడిపోయారు, కర్ణాటకలో ఓడిపోయారు, జార్ఖండ్లో ఓడిపోయారు, అమిత్ షా గారు చెప్పారు అది నిన్న. వెస్ట్ బెంగాల్లో ఓడిపోయారు, తమిళనాడులో ఓడిపోయారు, కేరళలో ఎక్కడ బీజేపీ ఓట్ చోరీ, ఈవీఎం ఏం చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోపాల్ స్వామి అని చెప్పి ఫార్మర్ చీఫ్ ఎలక్షన్ కమిషన్, నేను ఇక్కడ వస్తున్నప్పుడు ఒక ఇంటర్వ్యూ వింటున్నాను, I don't remember the channel, but ఆయన అడిగారు, టైమ్స్ వరల్డ్ అనుకుంటాను, ఇది ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అంటే he said no, tamper it's stand alone machine. దాన్ని దీనికన్నా ముందు కూడా ఎలక్షన్ కమిషన్ ఓపెన్గా ఛాలెంజ్ చేశారు. అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఒక ఈవీఎం ఏంటంటే మేము ఇంటికి తీసుకెళ్ళి చెక్ చేస్తాం, అది ఇవ్వరు, ఇక్కడ కూర్చొని మీరు చూపియండి ట్యాంపర్ చేయొచ్చు అని చెప్పి, without touching the machine.
Actually public లో కూడా ఈ అపోహ ఉంది సార్.
అదే నాలెడ్జ్, అది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాంట్లో టెక్నాలజీ ఏముంది, మన దగ్గర ముందు ఈసీటీ ఈసీఎల్ వాళ్ళు తయారు చేస్తుండే, ఇప్పుడు బీఈఎల్ వాళ్ళు కూడా చేస్తున్నారు. It's stand alone machine. దాంట్లో ఒక చిప్ ఉంది, ఆ chip is only for that machine. అది అయిన తర్వాత దాన్ని బర్న్ చేస్తారు దాన్ని. ఓకే, ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మొత్తం రీసెట్ చేసినప్పుడు ఈవీఎంని ఇంటర్నెట్తో లింక్ లేదు. దానికి ఒకటే లింక్ ఏంటంటే రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ కూర్చుంటారు, ఒక పోలింగ్ ఆఫీసర్ కూర్చుంటారు, ఆయనకు ఒక బటన్ ఉంటుంది, ఆయన దగ్గరికి కనెక్షన్ ఉంటుంది. అది కాకుండా వీవీప్యాట్కి ఒక కనెక్షన్ పోతుంది, అంతే. వెరీ బేసిక్గా చెప్పాలంటే అంతే ఉంది మెషిన్ అది. దాంట్లో 10-12 బటన్స్ ఉంటాయి. ఒక బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడికి వెళ్తుంది, ఒక బటన్ ప్రెస్ చేస్తే ఈ ఓటు పడుతుంది. పోలింగ్ జరిగే ముందు అందరు ఏజెంట్లు ఉంటారు చూడండి పార్టీ వాళ్ళందరిని పిలిచి ఒక మాక్ పోలింగ్ చేస్తారు. దాంట్లో బటన్ ప్రెస్ చేస్తే వాళ్ళే చూడొచ్చు ఎక్కడ ఓటు పడ్డదని చెప్పేసి, అంటే వీవీప్యాట్లో చూడొచ్చు. ఏం వీవీప్యాట్ అని చిన్నగా ప్రింట్అవుట్ వస్తుంది చూడండి, ఒక 10 సెకండ్లు ఉంటుంది అది. దాని తర్వాత డబల్ లోపల పడిపోతుంది చెప్తారు.
ఈ దీనికి అసలు సంబంధం, దీన్ని సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. సుప్రీంకోర్టు ఏమన్నారు? ఒక ఎక్స్పర్ట్ కమిటీని పెట్టారు. వాళ్ళు అనలైజ్ చెప్పారు, no way it can be tampered. తర్వాత ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చారు ఎలక్షన్ కమిషన్, వచ్చి ట్యాంపర్ చేయండి. ఎవరో యూఎస్లో కూర్చొని ఏదో డబ్బా తీసుకొని మేము ట్యాంపర్ చేయొచ్చు అని చెప్తే అది కాదు. ఒరిజినల్ ఈవీఎంని మీరు వితౌట్ టచింగ్ it tamper చేయండి. మీరు చెప్తున్నారు కదా ఇంటర్నెట్ నుంచి ట్యాంపర్ చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, you cannot do it. అది ఓపెన్ అన్ని ఎవరైనా అనుకోండి అందరూ అంగీకరించారు. దాని తర్వాత ఇప్పుడు ఈవీఎం గురించి మాట్లాడి ఇప్పుడు ఓట్ చోరీకి వచ్చారు. అది మొన్న జరిగిన వీడియోలో డిబేట్లో అమిత్ షా గారు 3 పాయింట్స్ తీశారు. ఫస్ట్ ఓట్ చోరీ జరిగింది కాంగ్రెస్ హయాంలోనే, నెహ్రూ గారు ప్రధానమంత్రి ఎట్లా అయ్యారని చెప్పి ఆ కథ మన అందరికీ తెలిసిందే. సర్దార్ పటేల్ గారికి 18 ఓట్లు వచ్చినాయి. అంటే అప్పుడున్న స్టేట్ లీడర్స్ ఓట్ చేస్తారు, పిసిసి చీఫ్స్, వాళ్ళు ముఖ్యమంత్రి కూడా ఉంటారు ఆబ్వియస్లీ ఆ టైంలో. వీళ్ళందరూ కలిసి ఓటు వేసినప్పుడు ఆయనకి 18 ఓట్లు, ఈయనకి 3 ఓట్లు వచ్చినాయి అన్నమాట. నెహ్రూ గారికి రెండు వచ్చినాయి, దాంట్లో ఒకటి ఆయన ఓటే ఉంటుంది అన్నమాట, ఇంతే. కానీ ప్రధానమంత్రి ఎవరయ్యారు? నెహ్రూ. అది ఎందుకు అయ్యారో అని అందరికి తెలిసింది. Gandhi was favourite, Gandhi favourite Nehru. రెండోసారి ఇందిరాగాంధీ గారు రాయ్బరేలీ నుంచి డిస్క్వాలిఫై అయ్యారు అలహాబాద్ హైకోర్టు జడ్జ్మెంట్లో. రాజ్ నారాయణ గారు వేసిన ఎలక్షన్ పిటిషన్లో కరప్షన్ అలిగేషన్స్ మీద, కరప్ట్ పోల్ ప్రాక్టీసెస్ అని చెప్పి ఆమెను డిస్క్వాలిఫై చేశారు. 6 సంవత్సరాలు కాంటెస్ట్ చేయకూడదని చెప్పి. దాని తర్వాత మనకి అందరు తెలిసింది హిస్టరీ. She imposed emergency. కొత్త చట్టం తీసుకొచ్చింది ఏంటి? ప్రధానమంత్రిని మీరు క్వశ్చన్ చేయలేరు ఎలక్షన్ అని చెప్పి కొత్త చట్టం తీసుకొచ్చింది.
అబ్బో!
అది ఇప్పుడు కూడా ఉంది అది ఆ చట్టం. మోదీ గారు మీరు చెప్పలేరు, మీరు మోదీ గారు తీసుకొచ్చా, ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చిన లా. మూడవది మన అందరూ తెలిసిందే, ఈ చెప్పిన అన్నిటి కూడా సోనియా గాంధీ గారు ఒక పిటిషన్ ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు, ఢిల్లీ మున్సిపల్ కోర్టులో ఉంది. అదేంటంటే ఆమె she was not a citizen, enrol అయినా అది it can be either checked or dismiss, we don't know, మనం ఏం జరుగుతుంది మనం చెప్పలేం. కానీ బేసిక్లీ ఈ ఓట్ చోరీ అనే అలిగేషన్ని మీరు ఆయన చేసిన ప్రజెంటేషన్ చూస్తే ప్రతి పాయింట్ నేను కూడా చాలా ఛానల్స్ వెళ్ళి దాన్ని డిస్ప్యూట్ చేశాను. ఎలక్షన్ కమిషన్ కూడా చేశారు అది. ఎలక్షన్ కమిషన్ ఒకటే రిక్వెస్ట్ అడిగారంటే రాహుల్ గాంధీ దగ్గర, మీరు చెప్పిన మాట అంతా ఒక అఫిడవిట్లా రాసి ఇవ్వండి, సింగిల్ పేజ్ అఫిడవిట్, నేను ఇచ్చింది కరెక్ట్, ఇదంతా తప్పు, here I'm authorising, I'm saying with my best of intentions that నేను చెప్పిన దాంట్లో అబద్ధాలు ఏం లేవు అఫిడవిట్.
తప్పులేదు, ఎవిడెన్స్.
ఆయన ఇయర్ అంటున్నారు.
ఎందుకు ఇవ్వరు?
Because ఒకసారి మీరు అఫిడవిట్ ఇస్తే మీ మీద క్రిమినల్ కేసు వస్తుంది మీరు తప్పు చెప్తే. Because then you're lying under oath. Affidavit అంటే it's under oath అనమాట. నేను నిజమే చెప్తాను, నిజం కాకుండా ఇంకేం చెప్పను. This is మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం చూడండి కోర్టు ఇది. సో అది జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ హర్యానాలో ఒక టౌన్లో ఒక ఇంటి అడ్రస్ హౌస్ నెంబర్ 265, అమిత్ షా గారు కూడా నేను కోట్ చేశారు అది. 265లో 501 మంది, 501 ఓటర్స్ ఉన్నారు. అదెట్లా ఒక ఇంటి పేరు మీద? అక్కడ ఏం జరిగిందంటే ఒక యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఉండే, మన పాత జమానాలో మన గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఉన్నప్పుడు ఒక ఏకర్ ల్యాండ్ ఉండే.
ఫస్ట్ జనరేషన్ డివైడ్ చేసుకున్నారు, నాలుగో ఐదో డివైడ్ చేసుకుని ఉంటారు కొడుకులో కొడుకుల్లో.
అవును.
దాని తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఇంకా దాన్ని డివైడ్ చేసుకున్నారు.
హ్మ్.
అట్లా డివైడ్ చేసుకుంటే డివైడ్ చేసుకుంటే 1 ఏకర్లో మొత్తం వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు అందరూ, వాళ్ళ వాళ్ళే చుట్టాలే, వాళ్ళ వాళ్ళే కజిన్ బ్రదర్స్ వాళ్ళు వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు 500 మంది ఉన్నారు అక్కడ. కానీ వాళ్ళకు ఉన్నది ఒకటే హౌస్ అడ్రస్, హౌస్ నెంబర్ 265.
ఓకే.
అది మన దగ్గర ఓల్డ్ సిటీలో కూడా మీకు కనిపిస్తుంది, ఒకటే మున్సిపల్ అడ్రస్లో ఉంటుంది.
ఓహ్! హుహు.
అది కాకుండా రాహుల్ గాంధీ గారు అన్నారు జీరో అడ్రస్ అన్నారు. దీని గురించి బహుశా నేను దీని కూడా ముందు కూడా చెప్పుంటాను ఇక్కడ.
హ్మ్.
జీరో అడ్రస్ అంటే ఏంటంటే మన దగ్గర స్లమ్ డ్వెలర్స్లో ఉంటారు, స్లమ్స్ డ్వెలర్స్ ఉంటారు, ఇక్కడ టార్పోలిన్ వేసుకుని ఉంటారు కొంతమంది పాప పేదోళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంటి నెంబర్ ఉండదు, ఇవ్వరు కూడా, ఇవ్వరు కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఇవ్వరు.
సంచార జాతులు అంటారు వాళ్ళని. అవును.
ఎందుకంటే ఒకసారి మీరు ఇస్తే వాళ్ళు అది రైట్ అనుకుంటారు, వాళ్ళది క్లెయిమ్ చేస్తారు వాళ్ళు.
అక్కడే ఉండిపోతారు. హ్మ్. హ్మ్.
దానికి ఏం చేస్తారంటే కంప్యూటర్లో ఎంటర్ చేస్తున్నప్పుడు సిస్టంలో ఎలక్షన్ కమిషన్లో నంబర్ లేకుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయదు. అది ఏదైనా ఒక నంబర్ ఉండాలి, 0 1 2 3 ఏదో ఒకటి. 265 మన దగ్గర 18/10/10/ మున్సిపల్ నెంబర్ అట్లా ఉంటుంది మన హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
సో దానికోసం ఏం చేస్తారంటే ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం ఒక నంబర్ ఎంటర్ చేయాలంటే 0 ఎంటర్ చేస్తారు. ఇది ఇప్పుడు కాదు, సంవత్సరాల నుంచి ఇట్లానే ఉంది.
ఓకే. హుహు.
సో అండర్ 0 మీరు ఒక కాన్స్టిట్యున్సీ మొత్తం తీసుకుంటే సడన్లీ 50,000 మంది 0 అడ్రస్లో ఉంటున్నారు. అదేంటి 50,000 మంది 0 అడ్రస్లో ఉండడం? This is the reason. ఇదంతా ప్రూవ్ చేయొచ్చు. మీరు వచ్చే అలిగేషన్ చేసిన తర్వాత దాన్ని డిస్ప్రూవ్ చేశారు నెక్స్ట్ ఎలక్షన్ కమిషన్. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు, సరే మీరు చెప్పి నిజం అంటున్నారు కదా, you give an affidavit. నేను అఫిడవిట్ ఇవ్వను, మీరు ఎంక్వైరీ చేయండి. అంటే మేము చెప్పాం తప్పు, మీరు చెప్పింది తప్పు అని చెప్పేసి కాదు, ఓట్ చోరీ జరిగింది.
హ్మ్.
ఇప్పుడు బీహార్ ఎలక్షన్ జరిగింది. బీహార్ ఎలక్షన్ తర్వాత రూల్ ప్రకారం, ఇది కాంగ్రెస్ నెహ్రూ తీసుకొచ్చిన చట్టం, 45 రోజుల్లో you have to challenge the election.
హ్మ్.
Candidate number 2 and candidate number 3 ఓడిపోయిన వాళ్ళ second, first winner, second and third candidate challenge చేయొచ్చు ఎలక్షన్ని.
హ్మ్.
అంటే అక్కడ అవకతవకలు జరిగినాయి, ఓటింగ్ కరెక్ట్గా జరగలేదు, ఓటర్ చోరీ జరిగింది, లిస్టు కాపర్లేదు అని చెప్పి ఏదని చెప్పి వేయవచ్చు.
EVM whatever it is. హ్మ్. హ్మ్.
ఇవాళ దాకా 243 కాన్స్టిట్యున్సీ నుంచి ఒక్క మనిషి కూడా డిస్ప్యూట్ చేయలేదు.
ఓహ్!
ఇప్పుడు టైం అయిపోతుంది, ఇంకా 6 రోజులంతా ఉంది అంతే.
హ్మ్.
ఎందుకంటే అనుకోండి, then you are under oath.
మరి అంత కాన్ఫిడెంట్‌గా లోక్‌సభలో అయితే టేబుల్ మీద కొట్టి మరి చెప్తూ కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్న రాహుల్ గాంధీ మాట్లాడొచ్చు కదా అలా.
ఆయన ఏమంటున్నారు, నా ప్రెస్ కాన్ఫరెన్స్ డిబేట్ చేద్దామని చెప్పి.
డిబేట్‌కి రమ్మని అడుగుతున్నారు.
లోక్సభ మీ ప్రెస్ కాన్ఫరెన్స్ డిబేట్ చేయడానికి కాదు అని అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు.
అవును. అవునవును.
మీరు చెప్పిన పాయింట్కి నేను రిప్లై ఇచ్చాను.
హ్మ్.
మీ ప్రెస్ కాన్ఫరెన్స్లో మీరు 100 పాయింట్లు చెప్పుంటారు, అన్నీ నేను చూడక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన దాని ప్రకారం నేను 3 పాయింట్లు తీసి మీ మీద వేసాను రిటర్న్.
హ్మ్.
అట్లా తీసుకుంటే చాలా ఉన్నాయి. సంబిత్ పాత్ర కానీ బీజేపీ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు చాలామంది, వీళ్ళందరూ వచ్చి అప్పుడప్పుడు రిప్లై చేస్తూనే ఉంటారు, షహజాద్ పూనావాలా వీళ్ళందరూ.
హ్మ్.
That is not the point.
హ్మ్.
Point is, మీరు ఒకసారి ఒక అలిగేషన్ ఒక మనిషి మీద నేను రేపు దుమ్ముపోతే వేసిపోతే ఆయన ఈడు దొంగతనం చేసిందంటే నాకు ప్రూఫ్ ఉండాలి, ఈడు దొంగ అనగానే.
హ్మ్.
అదర్వైజ్ I'm just ఆయన క్యారెక్టర్ డిస్ట్రాయ్ చేస్తున్నాను నేను.
మోదీ గారు ఓటు చోరీ చేశారు, ఏం చేశారు చెప్పండి? 64 లక్షల మందిని బీహార్లో తీసేశారు అన్నారు. సుప్రీంకోర్టు ఏమన్నా అన్నారు మొన్న కూడా, 64 లక్షల మందిని తీసేసిన వాళ్ళని రిటర్న్ లిస్ట్లో రావాలని చెప్పి మేము పారాలీగల్స్ని పెట్టాం ప్రతి జిల్లాల్లో. సుప్రీంకోర్టు అక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ జడ్జ్ కింద పారాలీగల్స్ని పెట్టాం, అక్కడ డెస్క్ పెట్టాం. ఎవరిదైనా పేరు లేదని చెప్పిన వాళ్ళు అక్కడ వచ్చి మీరు ఒక రిక్వెస్ట్ ఇస్తే మా వాళ్ళు హెల్ప్ చేసి ఫామ్లో ఫిల్అప్ చేసి ఎలక్షన్ కమిషన్కి ఇస్తారు. ఒక్కరు కూడా రాలేదు. సుప్రీంకోర్టు చెప్పారు, నేను చెప్పలేదు. So these are some of the examples మీకు. ఎందుకంటే డ్రామా చేయడం చాలా ఈజీ, మీరు ఫ్యాక్ట్స్ మీద మాట్లాడడం చాలా డిఫికల్ట్. ఏదో చెప్పి ఇంకో మంచి మాట్లాడినప్పుడు దిగి వెళ్ళడం it is the worst thing in life. నేను మీతో డిసగ్రీ చేయొచ్చు ఒక పాయింట్ మీద, కానీ మీరు ఆ పాయింట్ మాట్లాడడం మొదలు పెడితే నేను ఉండను పో అని చెప్పేసి నేను నడుచుకుంటూ పోతే it's not correct. నేను మాట్లాడినప్పుడు మీరు విన్నారు, మీరు మాట్లాడినప్పుడు ఆ కెపాసిటీ ఉండాలి నాకు వినడానికి. అది లేదు రాహుల్ గాంధీ దగ్గర. అది ఎందుకంటే ఒక యారగెన్స్ వచ్చింది. మీరు ఒక కాడర్ బేస్ పార్టీ నుంచి కాదు, కష్టపడి కింద నుంచి పైకి దాకా మీరు కష్టపడి 30 సంవత్సరాలు పనిచేసి రాలేదు. ఇక్కడున్న కొంతమంది నేతలు, బీజేపీ నేతలు ఇప్పుడున్న వాళ్ళు, నేను కాలేజ్ రోజు నుంచి నాకు తెలుసు. రామచంద్రరావు గారు నా classmate, BJP state president. Indrasen Reddy గారు బాడీ బిల్డింగ్ చేస్తున్నప్పుడు ఏవీ కాలేజీలో నేను చూసాను, అక్కడ వెళ్ళి కాంపిటీషన్కి వెళ్ళాను, చూడడానికి వెళ్ళాను నేను. అప్పటి నుంచి వీళ్ళందరూ బీజేపీ ఏబీవీపీ నుంచి వచ్చారు పైకి, కష్టపడి వచ్చారు. సిపిఎం వాళ్ళు ఉంటారు చాలామంది నేతలు, కాడర్ బేస్ పార్టీ అగైన్. అక్కడ ఎవరు గాడ్ ఫాదర్ గాడ్ మదర్ లేరు వాళ్ళకి. ఇక్కడ ఏమైపోయిందంటే ఒక డైనాసిటీ వచ్చి కూర్చొని మేమే పార్టీ ఇది ఖార్గే గారిని ఎందుకు చేశారో బొమ్మలాగా చేసి పక్కన పెట్టారు. ఆయన పాప ఒక బీఫామ్ కూడా ఇష్యూ చేయలేరు ఆయన. ఆయన పరిస్థితి అది. ఏమనంటే మా ప్రెసిడెంట్ ఉన్నారు కదా చూడు అని చెప్తారు అక్కడ పక్కన. శశి తరూర్ ప్రెసిడెంట్ అంటే ఏ చేయము, ఎందుకంటే ఆయన ఓన్ మైండ్ మాట్లాడతారు, ఆయన మేము కూర్చోబెట్టాం, మా మాట వినాల్సిన ప్రెసిడెంట్ కావాలి మాకు. అది. So this is what it is. So debate నిన్న జరిగిన దాంట్లో నేను కూడా చాలా మటు ఛానల్స్ వెళ్ళి వాళ్ళ పొద్దు నుంచి మాట్లాడుతూ వస్తున్న పాయింట్ ఇది, దట్ మీరు ఒక కెపాసిటీ ఉండాలి, మీద ఒక మెచ్యూరిటీ ఉండాలి. ఒక మనిషి మీరు ఒక అలిగేషన్ చేసిన తర్వాత దాని రిప్లై వస్తున్నాడు, మీరు అక్కడ కూర్చొని వినండి, then you can counter that point. నిన్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు అదే చెప్పారు, మీకు టైం ఇస్తాను, మీరు ముందు ఆయన మాట్లాడుతూ వినండి. మోదీ గారు మాట్లాడుతూ లోక్సభలో ఇదే జరుగుతుంది. మోదీ గారు లాస్ట్లో మాట్లాడతారు, క్లోజింగ్ the debate, అందరూ లొల్లి పెడతారు ఆ టైంలో ఆపోజిషన్ వాళ్ళు, ఆయన మాట అసలు వినలేకపోతాం మనం. అది ఎందుకండి? Because you asked him to speak and he speaking. ఆ టైంలో మీకు వినడానికి మీకు కెపాసిటీ లేదు. ఆయన అబద్ధం చెప్తున్నాడో, ఆయన ఏది చెప్తున్నాడో, allegation, that is a different thing. ఆయన మాట్లాడుతున్న ప్రధానమంత్రిగా మాట్లాడుతూ మీరు వినండి, దాని తర్వాత మీరు కౌంటర్ చేయండి. That is the etiquette of parliament. అది లేదు వీళ్ళ దగ్గర.
Hittv యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.